అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కుంభమేళ అనేటువంటి ఏదైతే ఒక ధార్మిక కార్యక్రమం జరుగుతుందో అక్కడ అనేక మంది హిందూ సోదరులు పాల్గొనడం జరిగింది. అయితే అక్కడ కొన్ని ప్రదేశాలు ఎలా ఉన్నాయంటే తినడానికి తిండి ఇబ్బంది అవుతూ ఉంది, కొద్దిమందికి పడుకోవడానికి రూమ్లు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మరికొద్ది మందికి ఆడవాళ్ళకి, అతి ముఖ్యంగా స్త్రీలకి వాష్రూమ్స్కి ఇబ్బంది అవుతుంది. ఆ టైంలో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఎంతమంది అయితే ముస్లిం సోదరులు ఉన్నారో వారిలో అత్యధిక మంది ముస్లింలు తమ యొక్క ఇంటిని తెరవడం జరిగింది. అదేవిధంగా వారి ఇంట్లోనే పడుకోవడానికి ఇక్కడికి వెళ్ళినటువంటి హిందువులకు ఆశ్రయం కలిగించడం జరిగింది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మస్జిద్ యొక్క ద్వారాలు కూడా తెరిచేశారు. మస్జిద్ యొక్క తలుపులు కూడా తీసి హిందూ సోదరులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా అక్కడ పడుకొని మర్నాడు రోజు మీరు బయలుదేరండి, మీకు ఇబ్బంది ఉండదని చెప్పేసి వారందరికీ కూడా ఈ యొక్క పనుల్లో సహాయం చేయడం అనేది జరుగుతుంది. నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, మనం అందరం కూడా ఇలా కలిసిమెలిసి ఉండడం అనేది మన యొక్క వాతావరణంలోనే ఉంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ కూడా సరైనటువంటి కవరేజ్ లేక మీడియాలు కొన్ని మీడియాలు ఇలాంటివి చూపెట్టవన్నమాట. వేస్ట్ అన్నీ కూడా చూపెడుతుంటాయి కొన్ని మీడియాలు, అవసరం లేనివి చూపెడుతుంటాయి కొన్ని మీడియాలు. ఇవి హిందూ ముస్లింల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరిగేవి కదా, ఇవి చూపెట్టట్లేదు అనమాట. ఇది ఎప్పుడు వచ్చింది ఈ న్యూస్ అంటే, బీబీసీ అనేటువంటి ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో హిందీ ఛానల్ ఉంది, తెలుగు బీబీసీ ఉంది, ఇంగ్లీష్ బీబీసీ ఉంది, హిందీ బీబీసీ ఉంది, తమిళ్ ఉంది, మలయాళం ఉంది, రకరకాల భాషల్లో బీబీసీ ఛానల్ ఉన్నాయి కదా. అందులో హిందీ బీబీసీ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఇన్షాల్లా నేను లింక్ దొరికితే ఆ లింక్ నేను కామెంట్ బాక్స్లో పెడతాను, మీరు ఆ లింక్ ద్వారా చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ మనం వారి యొక్క ఏవైతే అవసరాలు ఉన్నాయో వారి యొక్క అవసరాలను మనం పూర్తి చేయడం ద్వారా అల్లా తబారక్ తాలా తప్పకుండా మన యొక్క జీవితాలలో ఇహలోకంలో పరలోకంలో కూడా సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. అదేవిధంగా మన యొక్క బాధ్యత కూడా, ఎందుకంటే మనం చిన్నప్పుడు శపథం చేసాం కూడా స్కూల్లో, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పేసి శపథం చేయడం ఒకటేనేంటి, ఇలాంటి సమయంలో మనం సహాయం చేయడం ఇది అల్లాకి ఇష్టం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.